amaravati ఉద్యమం రెండు వందల యాభై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రైతు సోదరి సోదరీమణులకు హృదయపూర్వక పాదాభివందనాలు. మీ త్యాగం మరవలేం. పగా ప్రతీకారాలు మానసిక వ్యాధిగా కలిగిన ఈ రాష్ట్ర పాలకులు సమాజంలో గౌరవంగా బతుకుతున్న రైతులని రోడ్ల మీదకు తెచ్చి ముప్పతిప్పలు పెట్టి వాళ్ళని ఆర్థికంగా మానసికంగా క్షోభకు గురి చేస్తోంది. ఒకప్పుడు అత్యంత క్రూరంగా పాశవికంగా ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసిన వైనం, ఉండడానికి చోటు లేదు, ఆర్థిక లోటు. అలాంటి పరిస్థితుల్లో chandrababunaidu గారు తన యొక్క will power చూపించి ఉన్న వనరుల్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాడు. ఎన్నో అవార్డులు సాధించాడు. ప్రతి ఒక్కరి గుండెల్లో ధైర్యాన్ని నింపాడు. ఉండడానికి చోటు లేని స్థితిలో మేమున్నాం. ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల కోసం మీరన్నట్టుగా మీరు అడిగినట్టుగా మేము ఇస్తాం భూమి అని ముప్పై మూడు వేల ఎకరాలను ఇచ్చారు. ఇప్పుడు చూస్తున్నాం ఈ పాలనలో ఈరోజు ఒక్క సెంటు పథకం తెచ్చారు. వంద స్కాములు. పేదవాడి దగ్గర నుంచి పది లక్షల విలువైన స్థలాన్ని నలభై లక్షలు యాభై లక్షలకు కొన్న వైనం చూశాం. అదే ముప్పై మూడు వేల ఎకరాల్ని ఆనాడు ఒక్క రూపాయి తీసుకోకుండా ఇచ్చారు. వాళ్ళది మోసమా? ఇప్పుడు మాటలు చెప్తున్న పాలకులది మోసమా? ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకు ఓటేశామని సిగ్గుపడుతున్నారు. చెప్పుకోలేని మూగ వేదన పడుతున్నారు. ఎస్, ఒకప్పుడు భాగవతంలో క్షీరసాగర మదనం చూశాం. రాక్షసులు దేవతలు క్షీరసాగరాన్ని మదించడం చూశాం. మొదట ఆలాహలం వచ్చింది. ఆ పరమశివుడు తన కంఠంలో దాచుకుని ఈ లోక కళ్యాణం చేశారు. ఈరోజు రాజధాని మదనం జరుగుతోంది. ఎన్నో కష్టాలు, నష్టాలు, దెబ్బలు, అవమానాలు ముందు వచ్చాయి, వస్తున్నాయి. దాన్ని భరించడానికి ప్రతి ఒక్క ఆంధ్రుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ అవమానాల్ని, భారాల్ని, బాధల్ని తన గుండెల్లో దాచుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో రాజధాని మదనంలో amaravati అనే అమృతం వస్తుంది, వచ్చి తీరుతుంది. దాన్ని ప్రతి ఒక్క ఆంధ్రుడికి పంచుతాం, ఆ ఫలాల్ని పంచుతాం. రాబోయే రోజుల్లో amaravati రాజధానిగా ఉంటుంది, ఉండి తీరుతుంది. జై amaravati.